మహాశివరాత్రి నాడు విశేషమైన సమయంగా లింగోద్భవ కాలాన్ని చెబుతారు. ఈ సంవత్సరం ఈ లింగోద్భవ కాలం రాత్రి 12 గంటల 27 నిమిషాల 48 సెకండ్ల నుంచి 12 గంటల 34 నిమిషాల 12 సెకండ్ల వరకు ఉంది. ఈ పరమ పవిత్రమైన సమయంలో లింగ రూపంలో ఉన్న శివయ్యకు అభిషేకం జరిపించడం ఎంతో ఉత్తమమైనది. శివ మహాపురాణం శివరహస్యాన్ని ఆచరించలేని వారు యథాశక్తిగా పంచాక్షరి మంత్రం చేసుకోవచ్చు. పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. పారే త్రిపుండస్య గల రుద్రాక్ష మాలిక వక్తే షడక్షరి స్తోత్రం సరుద్రో నాత్ర శుషయః. మహాశివరాత్రి నాడు నుదుటిన విభూతి రేఖలను ధరించి, కంఠమాలగా రుద్రాక్షను ధరించి, నాలుకకు తగిన పంచాక్షరి మంత్రాన్ని, మణిదీపాన్ని వెలిగించి నిరంతరం శివనామ స్మరణ చేసిన వారు సాక్షాత్తు పరమేశ్వరుని వంటి స్థితిని పొందుతారు అని శాస్త్రవచనం. ఇదైతే మా ఊర్లో శివాలయం అనమాట. అక్కడ లింగోద్భవం టైంలో మేమందరం వెళ్ళాము. మా ఇంటి దగ్గర వాళ్ళు అందరూ. అనుకోకుండా శివయ్య దర్శనం కలిగింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. భజన చేస్తున్నారు మగవాళ్ళందరూ. మేమైతే తర్వాత చూడడానికి వెళ్ళాము. చాలా అంటే చాలా కన్నుల విందుగా ఉంది. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు, ఇంత బాగా దర్శనం జరుగుతుందని. ఫస్ట్ టైం Grishu chinnu vlogsని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయినా కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియో కోసం like and share and subscribe. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఒక కథ చెప్పుకుందాం. సాక్షాత్ ఆ పరమేశ్వరుడే శివరాత్రి వ్రత ప్రభావాన్ని పార్వతీదేవికి ఈ కథ ద్వారా చెప్పారు. పూర్వం ఒక బోయవాడు ఉండేవాడు. ఉదయాన్నే వేటకు వెళ్ళడం, సాయంకాలానికి ఏదో ఒక మృగాన్ని చంపి తినడం అతని దినచర్య. ఓ రోజు ఉదయాన్నే వేటకు వెళ్ళి ఆ బోయవాడికి చీకటి పడే వెళ్ళైనా ఒక జంతువు దొరకలేదు. దానితో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. ఈలోపు ఒక చెట్టు దగ్గర సరస్సు కనబడింది. ఆ సరస్సు దగ్గర ఒక జింక నీళ్లు తాగడం చూశాడు. దాన్ని ఏదోలా మాటు వేసి పట్టుకుందామని అక్కడే ఉన్న చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆ చెట్టు పైన కూర్చుని ఎంతసేపు చూసినా జింక రాలేదు. ఇంకా తను అలా కూర్చొని తనకి శివనామస్మరణ అలవాటు, శివ శివ అనుకోవడం. శివ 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 అంటూ చెట్టు మీద కొమ్మలు ఆకులు తీసి కిందకి వేయడం మొదలుపెట్టాడు చెట్టు కిందకి. తను ఏమీ తినకుండానే ఆ రోజంతా అలాగే ఉన్నాడు. ఉపవాసంతో ఉండి ఆకలితో ఉండి ఉన్నాడు. చెట్టు మీద అలా పడుకుని శివ శివ అనుకుంటూ ఆ ఆకులు కిందకి తుంచి వేశాడు. తుంచి వేయగా ఈలోపు తెల్లవారింది. తెల్లవారి చూసేటప్పటికి ఆ చెట్టేమో మారేడు చెట్టు, కింద ఉన్నదేమో శివలింగం. చూసి తను ఆ రోజు శివరాత్రి పర్వదినమని అతనికి తెలియదు. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా ఆ రోజు చేసిన పుణ్యకార్య ప్రభావంతో అతడిలో సత్ప్రవర్తన కలిగింది. అందుకే హింసను విడనాడాడు. ఆ జింకలు కూడా సత్యనిష్టతో ఉండడంతో పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల ఆకాశంలో మృగశిర నక్షత్రంగా మారాయి. ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తున్న లబ్ధిక నక్షత్రం అనే పేరున బోయవాడు నిలిచిపోయాడు. హింస చెయ్యాలనుకున్నప్పుడు క్షణం పాటు ఆగి ఆలోచిస్తూ మనసు దాని నుంచి మరలుతుంది. బోయవాడు జింకను చంపాలనుకోవడంలో చేసిన కాలయాపన అతడికి చివరకు అహింస ధర్మాచరణమూర్తిగా నిలుపగలిగింది. సత్యధర్మ పరాయణులు, అహింసా మార్గాన్ని అనుసరించిన వారు సంసిద్ధ కీర్తితో నిలిచిపోతారనే ఓ సామాజిక సందేశం ఆ శివరాత్రి కథలో కనిపిస్తుంది. అంతేనండి ఈరోజు వీడియో ఇంతటి వరకుతో. చూశారు కదా మా శివాలయంలో అలంకరణ ఎలా అయితే జరిగిందో. మీకు కూడా శివరాత్రికి ఎలా సెలబ్రేషన్స్ జరుగుతాయి కూడా కామెంట్లో చెప్పేయండి. అందరికీ నమస్కారం అండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.